బ్రేకింగ్ న్యూస్ చూస్తా ఉన్నాం. తెలంగాణలో పలు చోట్ల భూ ప్రకంపనలు సృష్టించింది. సరిగ్గా ఉదయం 7:26 కంపించినటువంటి భూమి, భయాందోళనతో ఇండ్లలోంచి పరుగులు తీసినటువంటి జనం. ఇక హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా భూ ప్రకంపనలు సృష్టించాయి. ములుగు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అత్యధికంగా భూ ప్రకంపనలు నమోదయ్యాయి.
తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు కలకలం రేపుతున్నాయి. పలు ప్రాంతాల్లో భూకంపం స్థానికులను కలవరపాటుకు గురిచేస్తోంది. ఇవాళ ఉదయం సుమారు 5 నుంచి 10 సెకండ్ల పాటు భూమి కంపించింది. ఉదయం 7:26 భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రతగా నమోదైంది. భూ ప్రకంపనలతో ప్రజలు ప్రాణభయంతో ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఏం జరుగుతుందో అర్థం కాక హడలిపోయారు. ప్రధానంగా ములుగు, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మంచిర్యాలతో పాటు పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలొచ్చాయి. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భూమి కంపించింది.
ప్రధానంగా ములుగు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అత్యధికంగా నమోదైంది. రిక్టర్ స్కేల్ పై 5.3 తీవ్రతగా నమోదు. రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో 5 నుంచి 10 సెకండ్ల పాటు కంపించినటువంటి భూమి లోపల 40 కిలోమీటర్ల నుంచి రేడియేషన్ ఉందంటున్నటువంటి అధికారులు. తొలిసారి ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయని, కాళ్ల వైబ్రేషన్ తో పాటు ఇండ్లలో సామాన్ల కదలిక కూడా గుర్తించామని పలు జిల్లా ప్రజలు చెప్తా ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ లోను పలు ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. రెప్పపాటులో కంపించినటువంటి భూమితో ఉలిక్కిపడ్డటువంటి ఏపీ ప్రజలు. ప్రధానంగా కృష్ణా, ఏలూరు జిల్లాలో స్వల్పంగా కంపించినటువంటి భూమి.
నగర పరిధిలోని వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్మేట్, ఎర్రగడ్డ, బోరబండ, ఖైరతాబాద్, బేగంపేట్ ప్రాంతాల భూమి స్వల్పంగా కంపించింది. దీంతో నగర ప్రజలు భయంతో వణికిపోయారు. ఇంట్లో వంట సామాగ్రి వస్తువులు ఉన్నట్టుండి కింద పడిపోవడంతో ప్రజలు హడలిపోయారు. ఇక ఏపీలోని కృష్ణా, ఏలూరు జిల్లాల్లో కూడా స్వల్పంగా భూమి కంపించింది. 20 ఏళ్లలో తెలంగాణలో ఇంత తీవ్రతలో ప్రకంపనలు రావడం ఇదే తొలిసారి. ములుగు కేంద్రంగా 200 కిలోమీటర్ల పరిధిలో ఈ భూ ప్రకంపనలు సంభవించినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలకు సంబంధించినటువంటి విజువల్స్ సీసీటీవీ ఫుటేజీలో రికార్డ్ అవ్వడం మనం ఇప్పుడు చూస్తున్నాం.